మన్నాను కురిపించితివి. యెహోషువ ప్రార్థించి.
ఈరోజు నా కోసం ఆత్మీయ కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారు కదా? ఉదయకాల సమయంలో కొద్ది నిమిషాలు దేవుని మాటలు వినవలసిందిగా మనవి చేస్తూ ఉన్నాను. ఈ దిన వాక్యం కోసం చిన్న ప్రార్థన చేద్దాం. దేవానికి వందనాలు, వేలాది స్తోత్రాలు. గొప్ప దేవుడా, నీ స్తుతులు ప్రభా. ఇంతవరకు మమ్మల్ని సజీవులుగా ఉంచినందుకు నీకు వందనాలు, వేలాది స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ సమయంలో నీ మాట కోసం ఎదురు చూస్తుంటుండగా ఇదిగో ప్రభా, మా జీవితాలకు అవసరమైనటువంటి మాటలు మాతో మాట్లాడమని అడుగుతా ఉన్నాం. దేవాని స్తుతులు ప్రభా. ఈ వాక్యమును వింటున్న ప్రతి బిడ్డను మీరు నీ వాక్కు చేత దర్శించమని అడుగుతా ఉన్నాను. నీకు వందనాలు ప్రభా. ప్రతి ఒక్కరము ప్రభా నీ వాక్యానికి లోబడి జీవించే భాగ్యము మాకు అనుగ్రహించమని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఈరోజు దేవుని వాక్యము సామెతల గ్రంథము 28వ అధ్యాయము 20వ వచనము. సామెతల గ్రంథము 28వ అధ్యాయము 20వ వచనము. నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగును. ఈ వాక్య భాగాన్ని మనం గమనించినట్లయితే దీవెనల కోసము మనం చూస్తూ ఉన్నాం. దీవెనలు ఎవరికి కలుగుతాయి అంటే నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగును. దేవునామానికి మహిమ కలుగును గాక. ఈ ఉదయకాల సమయంలో ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుల, దీవెనలు కావాలి అంటే మనము నమ్మకముగా ఉండాలి. నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగును. మనము నమ్మకముగా ఉన్నప్పుడు మనకి దీవెనలు కలుగుతాయని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. అయితే ఈ ఉదయకాల సమయంలో ఈ మాటలు వింటున్న మన జీవితంలో మనము ఏ ఏ విషయాలలో నమ్మకము కలిగి ఉంటున్నాం? మనము ఎవరి విషయంలో నమ్మకము కలిగి ఉండాలి అంటే దేవుని విషయంలో మనము నమ్మకము కలిగి ఉండాలి. మనము ప్రార్థన చేసేటప్పుడు ఆ కార్యము జరుగుతుందని నమ్మకముతో చేయాలి. మనము దేవుని సన్నిధిలో విజ్ఞాపన చేసేటప్పుడు నమ్మకముతో విజ్ఞాపన చేసేవారిగా ఉండాలి. కానీ ఈ లోకంలో మనం చూసినప్పుడు మనము ప్రార్థన అవసరం కాబట్టి చేస్తూ ఉంటాము. చాలా సందర్భాలలో మన వ్యక్తిగత ప్రార్థన జీవితాన్ని పరిశీలించుకున్నట్లయితే ఏదో మొక్కుబడి ప్రార్థనలు మనం చేస్తూ ఉంటాం. కానీ దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది, నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగును. మెండైన దీవెనలు కావాలి అంటే మనము నమ్మకము కలిగి ఉండాలి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, మనము ఏ విషయంలో నమ్మకంగా ఉండలేకపోతున్నాం ఒకసారి పరిశీలన చేసుకుందాం. మనం ఏ విషయంలో అపనమ్మకంగా బ్రతుకుతున్నామో ఒకసారి మనము పరిశీలన చేసుకుందాం. మనం అన్ని విషయములలో కూడా మనుషుల ఎదుటను దేవుని ఎదుటను మనము నమ్మకమైన వారిగా ఉండాలి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈరోజు లోకంలో మనం చూసినట్లయితే ఒక వ్యక్తి మీద ఇంకొక వ్యక్తికి నమ్మకము లేదు.
ఒక వ్యక్తిని ఇంకొక వ్యక్తిని కించపరటము, ఇలా రకరకాలైనటువంటి విపరీతమైనటువంటి ధోరణిలో మనమంతా జీవిస్తూ ఉన్నాం. అది మన వ్యక్తిగత జీవితాలకు ఎంత మాత్రము మంచిది కాదు. కానీ మనమందరము కూడా ఏమి కలిగి ఉండాలంటే నమ్మకము కలిగి ఉండాలి. నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగును. ఈరోజు నీకు ఏ దీవెనలు కావాలి? ఈరోజు నువ్వు ఏ దీవెనల కోసం ఎదురు చూస్తావు ఉన్నా, ఏమి ప్రయత్నం చేస్తున్నావు దీవెనల కోసం? వాటన్నిటిని ఒకసారి ఆలోచించుకుని వాటితో పాటు ఈరోజు దేవుడు మాట్లాడుతున్నటువంటి మాట, నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగును. మనం ఏ విషయంలో దీవెనలు కావాలనుకుంటున్నామో, మన జీవితం ఎలా ఉండాలంటే నమ్మకమైనటువంటి జీవితాన్ని కలిగి ఉండాలి, నమ్మకమైనటువంటి విశ్వాసాన్ని కలిగి ఉండాలి. ఎవరైతే ఇలాంటి జీవితాన్ని కలిగి ఉంటారో వారికి మెండైన దీవెనలు కలుగుతాయని దేవుని వాక్యము సెలవిస్తుంది. కాబట్టి ఈ మాటలను బట్టి మనల్ని మనం సరి చేసుకుని ఏ విషయంలో నమ్మకాన్ని కోల్పోతూ ఉన్నాం, ఏ విషయంలో అపనమ్మకంగా ఉంటున్నాం ఒకసారి గమనించుకుని మనల్ని మనం సరి చేసుకుని మనము కూడా నమ్మకమైన వారిగా ఉండి దీవెనలు పొందటానికి యోగ్యులుగా ఉండాలని దేవుని పేరట మనవి చేస్తా ఉన్నాను. పరిశుద్ధ ప్రేమగల తండ్రి, గొప్ప దేవుడా, నీకు వందనాలు, వేలాది స్తోత్రాలు. ఉదయకాల సమయంలో నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడ. అవును ప్రభా, మేము నమ్మకము కలిగి ఉండటానికి నీవు సహాయం చేయండి. ప్రతి విషయంలో నమ్మకముగా ఉండటానికి మీరే కృప చూపించండి ప్రభా. నమ్మకముగా ఉండి దేవాని దీవెనలు పొందుకునే భాగ్యము మాకు దయచేయమని అడుగుతా ఉన్నాం. యేసు నీకు వందనాలు. ఈ సమయంలో తండ్రి, ఎవరైతే అనారోగ్యం చేత బాధపడుతూ ఉన్నారో, శరీర దేవాతని బలహీనతల చేత బాధపడుతున్నారో వారి కోసం ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ సమయంలో వారిని ముట్టండి, స్వస్థపరచండి. గొప్ప దేవుడా, నీకు వందనాలు ప్రభువా. దేవా తండ్రి, ఎవరెవరు ఎలాంటి పరిస్థితుల్లో జీవిస్తూ ఉన్నారో దేవా తండ్రి, వారి అనారోగ్య పరిస్థితులన్నింటినీ దేవ సరిచేయమని అడుగుతా ఉన్నాను. వారి శరీరంలో ఉన్నటువంటి ప్రతి బలహీనతను యేసు నామములో స్వస్థపరచమని అడుగుతా ఉన్నాను. దేవాని స్తోత్రములు. ఈ ప్రార్థనలు ఏకీభవించిన ఈ మాటలైన ప్రతి బిడ్డ జ్ఞాపకం చేసుకుని దీవించి ఆశీర్వదించమని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్.